శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం రైల్వే బిట్రగుంట. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ వేడుక సందర్భంగా అనేక దేశాలలో క్రిస్మస్ పండుగను ఘనంగా, వైభవంగా నిర్వహించుకుంటున్నారు.
స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆమేన్.
క్రిస్మస్ పండుగ క్రీస్తు జననం,
చెప్పండి, ఆయన ముందుగా ఉన్నవాడు కదా, ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
మానవాళి పాప శాపముల నిమిత్తం మానవుని పరలోక రాజ్యాన్ని చేర్చుటకు పరలోకాన్ని విడిచి
ఆది సంభూతుడు అంటే అర్థం ఏంటంటే మొదటిగా జన్మించిన పుత్రుడు, a first born son among the creation.
దావీదు వంశంలో యూదా గోత్రమునందు కన్యక అయిన మరియ గర్భాన మానవాళి రక్షణ, పాప శాప విమోచనలకు నరుడుగా యేసుక్రీస్తు ప్రభు భూమి మీద జన్మించాడని, మానవులు పాపములు, శాపములు, దోషములను తొలగించుటకు
ఈ సృష్టిలో మొదట జన్మించిన వాడు, ఆయన ద్వారానే సృష్టి సృష్టించబడి నిర్వహించబడుతుంది. ఆది సంభూతుడు, ప్రోటోటోపోస్ అని ఒకసారి గ్రీక్ మాట. అమ్మ అనండి మా అమ్మలారా, ప్రోటోటోపోస్ అంటే ముందుగా ఉన్నవాడు, ఆయన ద్వారా సమస్తము సృష్టించబడినటువంటిది, సమస్తాన్ని ఆయన నిర్వహించేవాడు.
మానవాళి రక్షణకై యేసుక్రీస్తు ప్రభు సిలువలో తన ప్రాణాన్ని పెట్టి సజీవుడిగా, నిజదేవుడిగా మూడవ నాడు గెలిచి మానవాళికి పరలోకాన్ని అందుచేయుటకు యేసుక్రీస్తు ప్రభు సజీవుడిగా లోకంలో జన్మించాడని ప్రపంచవ్యాప్తంగా అనేక విదేశాలలోని క్రైస్తవ సోదరి సోదరీమణులు ఈ పండుగను అత్యంత వైభవంగా, ఘనంగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం.
ప్రోటోటోపోస్. తీసుకురా, ఎంత దీనుడిగా జన్మించాడు ఆయన. అన్ని కలిగి ఉన్నవాడు, అన్ని సృష్టించినటువంటి వాడు, దేవుడితో సమానంగా ఉండేవాడు, అన్ని విడిచిపెట్టి నీ కొరకు పసి బాలుడుగా కన్య మరియ ద్వారా ఈ భూమి మీద పరిశుద్ధుడిగా జన్మించాడు నీ కొరకు. హల్లెలూయా. స్తోత్రం. ఇంకా గట్టిగా చెప్పాలా? ఇంకా, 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 ఇంకా. ముందుగా ఉన్నవాడు, ముందుగా ఉన్నవాడు దీనుడిగా జన్మించిన వాడు. స్తోత్రం. పరిశుద్ధుడు యేసు దీనుడిగా జన్మించడమే కాదు, ఎవరైనా ఎందుకు పరిశుద్ధుడు అవసరం మనకు? Why we need a holy person? Because we are all sinners. మనమందరం పాపులము కాబట్టి పరిశుద్ధులు కావాలి ఈ లోకానికి. అందుకనే 700 సంవత్సరాలకి ముందే యెషయా ద్వారా ప్రవచించాడు ఆయన. నీకు ఒక సూచన చెప్తున్నాను, కన్యక గర్భవతి కుమారుని కంటుంది, ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టారు. చాలా టెన్షన్ అయిపోయింది, చెప్పున్నా చాలాసార్లు మీకు. యోసేపు మరియలు వారు ప్రధానం చేయబడ్డవారు, అయితే లోక సంబంధంగా కలవలే వాళ్ళు ఇంకా. అందుకని పురుషుని ఎరిగిన దానినే ఇది ఎలా ప్రాప్తిస్తుంది అని అడిగింది మరియా. 1:35 అంటాడు లూకా సువార్తలో, పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, సర్వోన్నతుని శక్తి ఉంది నిన్ను కమ్ముకుంటుంది, కనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు. ఆమేన్. అంటే పాప సహితులు, పాప సహితులు పాప రహితులు పుట్టగలిగితే ఎంత మేలు అన్నాడు యోబు 14:4లో. అయితే అది మనుషులకి అసాధ్యమే, కానీ మానవ రక్షణ కొరకు దేవుడు దాన్ని సాధ్యంగా చేశాడు.
ఆమేన్. దేవునికి అసాధ్యమైన ఏమైనా ఉందా? లేదే. అందుకని మానవ లోకానికి, పాప లోకానికి, పాపమైన మనుషుల వరకు ఒక పరిశుద్ధుడు కావాల్సి వచ్చింది. పరిశుద్ధుడైన యేసు ఈ లోకంలో బాలుడుగా జన్మించాడు. స్తోత్రం. Are your church? ఏదైనా తీసుకోండి, క్రీస్తు కేంద్రమై ఉన్న life, Christ center life is a blessing life. క్రీస్తు కేంద్రమై ఉన్నటువంటి జీవితాలు ఆశీర్వదించబడిన జీవితాలుగా ఉంటాయి. There is no God in the society. There is no God in the church. ఒక ఆయన అన్నాడు, తల్లి లేని ఇల్లు, దేవుడు లేని మందిరం రెండు వ్యర్థమే. తల్లి లేని ఇల్లు, స్తోత్రం, తల్లి లేని ఇల్లు, దేవుడు లేని మందిరం రెండు వ్యర్థమే. ఇల్లు అంటే తల్లి ఉండాలా? స్తోత్రం. దేవుడు లేని మందిరం అంటే దేవుడు ఉండాలా? దేవుడు లేని మందిరం ఎందుకు? ఉన్నవాడు, స్తోత్రం, దీనుడుగా జన్మించాడు. రెండో పాయింట్ అది. ముందుగా ఉన్నవాడు, దీనుడుగా జన్మించిన వాడు. ఎంత ఆశ్చర్యం తెలుసా? రెండో కొరింథీ పత్రిక 8:9 చదవండి ఒకసారి గట్టిగా.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తం ఆయన ఏమయ్యాడు?
ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము
దరిద్రుడుగా అయిపోయాడు. రెండో కొరింథీ 8:9లో మీరు చూశారు, దీనుడుగా. మీరు సంవత్సరం ఫిలిప్పీ పత్రిక తేండి. ఇప్పుడు ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 7, 8 వచనం చదువుమా.
మనుషుల పోలికగా
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు లూకా సువార్త రండి. లూకా సువార్త 2వ అధ్యాయం. లూకా సువార్త 2వ అధ్యాయం. ఇప్పుడు మనం గమనిస్తాం, 6, 7 వచనం చదవండి. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలి కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండు పెట్టినంత దీనుడు. ఎంత దీనుడు! ఆమేన్. అన్ని కలిగిన వాడే అన్ని వదిలేసి మన కొరకు వచ్చాడు ఆయన. Left everything. కలిగి అన్ని కూడా కలిగిన వాడే దేవునితో సమానంగా ఉండాలి, విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోలేదు. నరుని పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. Not only prototokos, తోట తోక కాదు, ఆయన మన కోసం రిక్తులుగా చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎంత అద్భుతం! He made himself empty. తను ఏమీ లేనివాడుగా వచ్చేసాడు ఈ భూమి మీదకి. అన్నీ లేని వాడికి అన్ని ఇవ్వడానికి, దరిద్రుడిని ధనవంతులు చేయడానికి ధనవంతుడైన యేసు దీనుడిగా నీ కొరకు ఉద్భవించాడు. సత్రంలో కూడా స్థలం లేదు, పశువుల తొట్టిలో పరుండబెట్టారు ఆయన. కుర్తి వేసేది కాదండి, కుర్తి వేసే తొట్టి కాదు, గ్రాసం వేసే తొట్టి, గడ్డేసే తొట్టి. పక్కనే మూడు విషయాలు చెప్పాను నేను. నెంబర్ 1, ముందుగా ఉన్నవాడు. నెంబర్ 2, దీనుడుగా జన్మించాడు. నెంబర్ 3, పరిచయం. నెంబర్ 4, విమోచన. మనం విమోచించడానికి వచ్చిన వాడు ఆయన. Is the redeemer, is our redeemer. విడిపించడానికి ఎక్కడి నుండి? పాపము నుండి. ఎక్కడి నుండి? శాపము నుండి. ఎక్కడి నుండి? అపవాది చేతుల నుండి విడిపించాలా? మరణము నుండి విడిపించాలా? చీకటి నుండి వెలుగులోకి తేవాలా? స్తోత్రం. చీకటిలోకి తేవాలా? అసత్యముల నుండి సత్యములోకి తేవాలా? మరణముల నుండి జీవములోకి తేవాలా? అసతో మా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. స్తోత్రం. అసత్యములో నుండి సత్యములోనికి, చీకటిలో నుండి వెలుగులోనికి, మరణములో నుండి జీవంలోనికి నడిపించేవాడు కావాలా? ఆయన యేసు ఈ భూమి మీదకి వచ్చాడు. స్తోత్రం. ఏమనుకుంటున్నారు క్రిస్మస్ అంటే? ఏదో పప్పలు చేసుకోవడం, తినడం, కొత్త బట్టలు కుట్టేసుకోవడం.